సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ తరపున మా హృదయపూర్వకమైన వందనాలు, కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, నేను ప్రస్తుతం ఏ స్థలంలో ఉన్నానో మీరు ఇప్పటికే గ్రహించగలిగి ఉంటారు. రేపటి నుంచి ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ యాన్యువల్ కన్వెన్షన్స్ ప్రారంభం కాబోతున్నాయి కదా. కూకట్పల్లి మెట్రో గ్రౌండ్స్ నందు అదే మెట్రో రైల్వే ట్రాక్ ట్రైన్స్ వెళ్తూ ఉన్నాయి, చూస్తూ ఉన్నారు కదా. ఆ ట్రైన్స్ కూకట్పల్లి మెట్రో స్టేషన్ ప్రక్కన మెట్రో గ్రౌండ్స్ నందు 3 దినాలు సువార్త సభలు. ఈ పనుల నిమిత్తం మన మినిస్ట్రీస్ వాలంటీర్స్ యవన తమ్ముళ్ళు అన్నలందరూ వచ్చి పరిచర్య చేస్తూ ఉన్నారు. ఒకసారి వారందరూ మీకు వందనాలు చెప్తారు. తమ్ముళ్ళు ఒకసారి వందనాలు చెప్పండి అందరూ. Thank you, thank you. Praise Lord చెప్పండి అన్న. అన్న పేరు డేవిడ్ రాస్, ఈవెంట్ మేనేజర్. మన తెలుగు రాష్ట్రాల్లో ఈ ఈవెంట్స్ చేసే విషయంలో దేవుని కృప పేరుగాంచిన ఓ మహా గొప్ప వ్యాపారవేత్త. అన్న దేవుని కృపను బట్టి మన మందిరానికి వస్తూ ఉన్నారు. అన్నను అన్న కుటుంబాన్ని దేవుడు బహుగా దీవించాడు. భవిష్యత్తులో కూడా ఇంకా ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్. Thank you అన్న. మీటింగ్ జరిగేటప్పుడు ఇంకా వేరే గెటప్లో చూస్తారు అన్నని మీరు. Thank you. అటు వందనాలు చెప్పు. Right, thank you తమ్ముడు. చిన్నప్పటి నుంచి మన మందిరంలో పెరిగిన బిడ్డ. Thank you. దేవుని కృప. మీటింగ్స్ ఏర్పాట్లు ఈ రోజుతో పూర్తవుతున్నాయి. రేపటి నుంచి ప్రారంభం కాబోతున్న మీటింగ్స్ కొరకు మీరు అందరూ ప్రార్థన చేయండి. దూర ప్రాంతాల్లో ఉండేటువంటి వారైనా మీకు ఏమాత్రం అవకాశం ఉన్నా కుటుంబాలు కుటుంబాలుగా ఈ మీటింగ్స్కి కూడిరండి. గొప్ప ఉద్యమం ఈ మీటింగ్స్ ద్వారా ప్రభువారు కలుగు చేయబోతున్నారు.
ప్రార్థన చేయండి. కుటుంబాలు కుటుంబాలుగా
మీరందరూ కూడి పాలు పంపులు పొందాలని ప్రేమతో మీ అందరిని ఆహ్వానిస్తున్నాం.
ఈ 3 దినాలు బలమైన వాక్యం ప్రజలకు పరిశుద్ధాత్మ దేవుడు అందించబోతున్నారు.
దూర ప్రాంతాల నుంచి వచ్చేవారికి మందిరంలో అకామిడేషన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
దూర ప్రాంతాల నుంచి వచ్చేవారికి ఇమ్మాన్యుయేల్ మినిస్ట్రీస్ సెంట్రల్ మందిరంలో తగుమాత్రపు వసతులతో మీరు ఉండటానికి ఏర్పాట్లు ఉంటాయి.
మీటింగ్ జరిగే గ్రౌండ్ మెట్రో స్టేషన్ ప్రక్కనే. అదిగో ఆల్రెడీ ట్రైన్లు వస్తూ ఉన్నాయి, వెళ్తూ ఉన్నాయి, చూస్తూ ఉన్నారు కదా.
అక్కడే అకామిడేషన్, భోజనాలు కూడా ఏర్పాటు చేస్తారు.
Thank you. Kukatpally
ప్రార్థించండి. గొప్ప ఉజ్జీవ జ్వాల
మెట్రో స్టేషన్ ప్రక్కనే.
ఈ మీటింగ్స్ ద్వారా హైదరాబాద్ పట్టణంలో, అలాగే లైవ్ చూస్తున్న లక్షలాది కొలది కుటుంబాల్లో ప్రభు నిశ్చయంగా కలుగు చేయబోతున్నారు. సమస్త ఘనతలు యేసయ్యకే కలుగునుగాక. మంచిది. ఈ ఉదయం పరిశుద్ధాత్ముడు మన కొరకు సిద్ధపరిచిన వర్తమానం ఈ స్థలంలో ఉండే మీతో పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ఎందుకు దేవుని వాక్యం ఇంత విస్తారంగా అందించబడాలి? అసలు దేవుని వాక్యం మానవ జీవితంలో చేయగల శక్తిభరితమైన కార్యం ఏంటి? రాగల 3 దినాల్లో ఈ స్థలంలో మహోన్నతుడైన దేవుడు జరిగించబోతున్న ఆ మహిమ కలిగిన కార్యాలు లేఖనాల్లో నుంచి ధ్యానించుదాం రండి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి యోబు గ్రంథం 14వ అధ్యాయం 19వ వచనం నుంచి దివ్యమైన మాటలు మీకు జ్ఞాపకం చేస్తాను. జలము రాళ్లను అరగదీయును, దాని ప్రవాహములు భూమి యొక్క ధూళి కొట్టుకొని పోవును. విన్నారు కదా, జలము రాళ్లను అరగదీయును, భూమిలో ఉన్న ధూళిని ప్రవాహములు కొట్టుకొని పోయేటట్లు చేస్తాయి అని వ్రాయబడి ఉంది. ఏంటి జలం? ఈ జలం రాళ్లను అరగదీయటం ఏంటి? ప్రవాహములు ధూళిని కొట్టుకొని పోయేటట్లు చేయటం ఏంటి? పరిశుద్ధ లేఖనాల్లో మనం గమనించినట్లయితే రాయి మానవ హృదయానికి గుర్తుగా ఉంది. ఎలా? రాతి హృదయానికి ప్రతిగా మాంసపు గుండెని ఇస్తాను. లేఖనాల్లో మీరు ఎరిగిన మాటే కదా. చిన్నప్పుడు కూడా ఒక పాట ఉండేది, బండలాంటిది నాదు మొండి హృదయం, మార్చినావు నీ స్వాస్థ్యము గాని, బండలాంటిది నాదు మొండి హృదయం. అసలు మనిషి హృదయం ఎందుకు బండలాగా మారిపోయింది? అపోస్తుడైన పౌలు గారు హెబ్రీ పత్రికలో మాట్లాడుతూ ఇలా అంటారు, పాపము వలన కలుగు భ్రమచేత మీ హృదయములు కఠినపరచబడునేమో అని నేను భయపడుచున్నాను అంటాడు. విన్నారా ఈ మాట?
పాపం ఒక వ్యక్తి హృదయాన్ని రాయిలాగా కఠినంగా మారుస్తుంది. ఇప్పుడు నీళ్లున్నాయి, అదే నీళ్లను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, రాయి మంచు గడ్డలాగా గట్టిగా అయిపోతుంది కదా. డీప్ ఫ్రిడ్జ్లో పెడితే నీళ్లు ఎలా రాయిలాగా ఐస్ గడ్డలాగా మారిపోతాయో, మనిషి హృదయంలో పాపం ప్రవేశిస్తే అది వ్యభిచారం అనే పాపమే కావచ్చు, త్రాగుడనే పాపమే కావచ్చు, పేకాట అనే పాపమే కావచ్చు, జోదం అనే పాపమే కావచ్చు. లోకంలో రకరకాల వ్యసనాలు ఉన్నాయి కదా. ఏ పాపపు వ్యసనం ఒక వ్యక్తిలో అడుగుపెట్టినా వాడు పూర్వపు స్వభావాన్ని కోల్పోయి కఠినుడుగా ఆ వ్యక్తిలో నుండి ఒక అపరిచితుడు బయలుదేరతాడు. భార్య అనుకుంటుంది, అరే నా భర్త ఎప్పుడు ఇలా ఉండేవాడు కాదే, ఏంటి ఈ మధ్య మారిపోయాడు, ఎక్కడో వ్యభిచార కోపంలో పడిపోయి ఉంటాడు. అరే నా భర్త ఎప్పుడు ఇలా మాట్లాడేవాడు కాదే, ఏంటి ఇంత కర్కోటకుడు అయిపోయాడు, పిల్లల మీద ప్రేమ లేదు, నా మీద ప్రేమ లేదు, అయ్యో ఏంటి మనిషి ఇలా మారిపోయాడు. కొన్నిసార్లు తల్లులకు అర్థం కాక భర్త విషయమై తలలు బాదుకుంటారు. కారణం ఏంటో తెలుసా? పాపం ఒక వ్యక్తి హృదయంలో ప్రవేశిస్తే పాపం ఒక వ్యక్తిని కర్కోటకుడుగా, కఠినాత్ముడుగా మారుస్తుంది. అక్కడ దాకెందుకు, పిల్లలు ఉన్నారండి. ఆ బిడ్డలు 9వ తరగతి 10వ తరగతి చదివేదాకా అమ్మ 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 అంటూ అమ్మ కొంగు పట్టుకొని తిరుగుతారు. అదే అంటారు కదా కొంగు చాటు బిడ్డ అని. అమ్మ అమ్మ అంటూ అమ్మ చాటు తిరిగినటువంటి బిడ్డ వాడు ఇంటర్మీడియట్కి వెళ్ళిన తర్వాత అమ్మను చూస్తే పురుగును చూసినట్టు చూస్తాడు. తల్లి ఏ మాట చెప్పినా కసుబుసులు ఆడతాడు, కఠినాత్ముడు అవుతాడు. ఎందుకు వాడు అంత కఠినుడయ్యాడు? తల్లి అనుకుంటుంది, నా బిడ్డ ఇంతకు మునుపు ఇట్లా ఉండేవాడు కాదే, ఏంటి ఇట్లా అయిపోయాడు, ఏంటి బిడ్డలో ఇట్లా మార్పు వచ్చింది, 9వ తరగతి దాకా బాగున్నాడు, 10వ తరగతి దాకా కూడా బాగున్నాడు, ఇంటర్మీడియట్కి వెళ్ళాడు, ఏమైపోయింది బిడ్డకని తల్లిదండ్రులు తల బాదుకుంటారు. కారణం ఏంటో తెలుసా? ఒక వ్యక్తిలో పాపం ప్రవేశిస్తే ఆ పాపం ఒక వ్యక్తి పూర్వపు స్థితిని కోల్పోయి, మాంసపు హృదయాన్ని కోల్పోయి రాతి హృదయం ఆ వ్యక్తిలో ప్రవేశిస్తాడు. ఒక 3 గుండెలు పిండే సంగతులు చెప్తాను. భర్తను చంపిన భార్య ఎలా?
అతను ప్రభుత్వ ఉద్యోగి, బ్యాంక్ ఎంప్లాయ్, చక్కటి పిల్లలు, అందమైన కుటుంబం. ఎప్పట్లాగే డ్యూటీ నుండి వచ్చాడు. భార్య ప్రేమతో భర్తకు పాలు ఇచ్చింది. తెలియలేదు ఆ భర్తకు ఆ పాలలో విషం కలిపిందని. త్రాగాడు, చనిపోయాడు. హార్ట్ అటాక్ వచ్చింది, హార్ట్ అటాక్ వచ్చిందని అందరికీ చెప్పింది. పోలీస్ ఇన్వెస్టిగేషన్ చేస్తే విషం కలిపి చంపింది. ఎందుకు చంపింది? ఎవడో పరాయి పురుషుడితో అక్రమ సంబంధంలో పడిందట. కట్టుకున్న భర్తని, ప్రజల ఎదుట ప్రమాణం చేసి వివాహమాడిన భర్తను ఘోరంగా చంపింది. ఈరోజు తండ్రి చనిపోయాడు, తల్లి చెరసాలలో, పిల్లలిద్దరూ అనాథలైపోయారు. ఆ భర్తను చంపటానికి భార్యకు చేతులు ఎందుకు వచ్చాయో తెలుసా? హృదయం అంత కఠినమైపోయింది. మరొకటి, త్రాగటానికి డబ్బులు ఇవ్వలేదని ఒడిలో పెట్టుకొని పాలిస్తున్నటువంటి ఆ పసికందును లాగి గోడకేసి కొట్టి పసికందును చంపాడు తండ్రి. ఎందుకు చంపాడో తెలుసా? హృదయం కఠినమైపోయింది. దైవజనమా, పాపం ఏ వ్యక్తి హృదయంలో ఉన్నా మానవ హృదయాన్ని పాపం రాయిలాగా కఠినంగా మారుస్తుంది. ఇప్పుడు ఒక మాట, హృదయం రాతి హృదయంగా మారితే ఈ రాతి హృదయాన్ని మాంసపు ముద్దగా మార్చగలిగిన వాళ్ళు ఎవరు? రాతి హృదయాన్ని కరగదీయగలిగిన శక్తి దేనిలో ఉంది? హాస్పిటల్లో డాక్టర్ దగ్గరికి వెళ్తే గుండె పాడైతే బాగు చేయగలుగుతాడు, వాల్స్ చెడిపోతే బాగు చేయగలుగుతాడు, వెయిన్స్ పాడైతే బాగు చేయగలుగుతాడు. రాతి హృదయాన్ని మాంసపు ముద్దగా మార్చగలిగిన నరుడెవరో? రాతి హృదయాన్ని మాంసపు ముద్దగా మార్చగలిగిన హాస్పిటల్ ఏది? రాతి హృదయాన్ని మాంసపు ముద్దగా మార్చగలిగిన డాక్టర్ ఎవరు? వైద్యులు ఎవరు? నర్సులు ఎవరు? హాస్పిటల్ ఎవరు? క్లినిక్ ఏది? అద్భుతం తెలుసా? ఈ రాతి హృదయాలను కరగదీసి మాంసపు ముద్దగా మార్చగలిగిన శక్తి జలములో దాగుంది. ఏ జలం? జీవజలముగా పిలువబడుతున్న దేవుని వాక్యం, దేవుని వాక్యం, దేవుని వాక్యం. రాతి హృదయాలను కరిగించి మాంసపు ముద్దలుగా మార్చి బండరాతి హృదయాలను అరగదీయగలిగిన శక్తి దేవుని వాక్యములో దాగి ఉంది. దైవజనమా, 9, 10, 11 తారీఖుల్లో రాతి హృదయాలను కరిగించే జీవజలపు వాక్యాన్ని దేవుడు మన మధ్యలో కుమ్మరించబోతున్నాడు. రండి, ప్రతి రాతి హృదయం మాంసపు ముద్దగా మార్చబడబోతుంది. అలా మార్చబడితే ఏం జరిగిద్దో చెప్తాను. దావీదు గొలియాతు మీద యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఏటిలోని రాళ్లను తీసుకుని వెళ్ళాడు. ఓ చిన్న మాట, ఏ రాళ్లను తీసుకొని వెళ్ళాడు? నున్నటి రాళ్లను తీసుకొని వెళ్ళాడు. ఆ రాళ్ళు నున్నటి రాళ్ళు ఎలా అయ్యాయి? అవి ఏటిలో ఉన్నప్పుడు జలము ఆ తాకిడు వచ్చి పదే పదే కొట్టటాన్ని బట్టి అవి గరుకుదనాన్ని పోగొట్టుకొని నున్నటి రాళ్ళుగా మారిపోయాయి. ఆ రాళ్లతో గొలియాతు మీద యుద్ధం చేసి ఇజ్రాయేలుకు గొప్ప విజయాన్ని ఇచ్చాడు దావీదు. ఈ కాలంలో పరమ దావీదుగా పిలువబడుతున్న యేసుక్రీస్తు వారు వాక్యమనే జలం చేత రూపాంతరం చెంది నున్నటి రాళ్లుగా మారిన వ్యక్తులు ఎవరా అని ఆ నున్నటి రాళ్ల లాంటి వ్యక్తుల కోసం దేవుడు వెతుకుతున్నాడు. వాక్యం విని నువ్వు మారితే, వాక్యం బోధించే నేను మారితే, వాక్యం విన్న ప్రజల హృదయాలు మారితే, ఆ మార్పు చెందిన వ్యక్తుల ద్వారా సాతాను రాజ్యాన్ని కూల్చి దైవ రాజ్యాన్ని దేవుడు నిలవబెట్టబోతున్నాడు. నీ ఇంటిలో క్రియ చేస్తున్న సాతాను కార్యాలు దేవుడు నేల కూల్చి దేవుడే సింహాసనాసీనుడై నీ ఇంటిలో ఆసీనుడు కాబోతూ ఉన్నాడు. దైవజనమా, దావీదు నున్నటి రాళ్ళ నేరుకున్నట్లుగా పరమదావీదుగా పిలువబడుతున్న యేసుక్రీస్తు వారు నిన్ను ఏర్పరచుకున్నట్లుగా వాక్యమనే జలం చేత నువ్వు రూపాంతరం చెందుదువుగాక. ఇక్కడ ఒక విచిత్రమైన అద్భుతమైన మాట చెప్తాను. దావీదు ఏటిలో ఉన్న రాళ్ళు నేరుకునేటప్పుడు మొదటి రాయిని తీసుకొని సంచిలో వేసుకున్నాడు. మొదటి రాయి అనుకుంది, ఓహో నాది ఫస్ట్ ప్లేస్. రెండో రాయి వేసుకున్నాడు, ఆహా పర్వాలేదు నాది సెకండ్ ప్లేస్. మూడో రాయి వేసుకున్నాడు, ఆహా పర్వాలేదులే, ఎట్లయినా నాకు కూడా థర్డ్ ప్లేస్ వచ్చింది పర్వాలేదులే అని అనుకున్నాడు. నాలుగో రాయి వేసుకున్నాడు, మొదటి మూడు రాళ్ళు నవ్వాయి. ఐదో రాయి వేసుకున్నాడు, మొదటి రాళ్ళు నాలుగు రాళ్ళు నవ్వాయి. ఏమని? చూడు చూడు నీది లాస్ట్ ప్లేస్, చూడు చూడు నువ్వు చివరిసారి దానివి, మా అందరికంటే లాస్ట్ అని నవ్వాయి. ఇప్పుడు గొలియాతు మీద దావీదు యుద్ధానికి వెళ్ళినప్పుడు సంచిలో చేయి పెట్టాడు. నేను అడుగుతా, మొట్టమొదట దావీదు ఏ రాయిని తీసుకున్నాడు? చివరిసారి వేసుకున్న పైనున్న రాయిని తీసుకున్నాడు.
ఆ రాయితో గొప్ప విజయాన్ని సాధించాడు. ఈ వాక్యం వింటున్న దైవజనమా, కడసారి వాడివని ప్రజలు నిన్ను చూసి నవ్వుతున్నారా? అల్పుడువని, అధముడువని ప్రజలు నిన్ను ఎగతాళి చేస్తున్నారా? మీ దేవుడు నిన్ను పట్టించుకోలా, నీ ప్లేస్ లాస్ట్ ప్లేస్ అని ప్రజలు నిన్ను చూసి గేలి చేస్తున్నారా? ఒక శుభవార్త, ఒక శుభవార్త. అధముడిగా కనబడుతున్న నిన్ను ప్రథముడుగా నా దేవుడు నిలవబెట్టునుగాక. కనిష్ఠుడిగా కనపడుతున్న నిన్ను గరిష్ఠుడిగా, జ్యేష్ఠుడిగా దేవుడు నిలవబెట్టునుగాక. అయితే సుమి, ఒక్క మాట, నీ గరుకుతనాన్ని పోగొట్టుకొని జలము చేత నువ్వు అరగదీయబడాలి. అద్భుతం. 9, 10, 11 తారీఖులో ఈ 3 రోజులు వాక్యపు జలం సమృద్ధిగా దేవుడు మన మధ్యలో కుమ్మరించబోతున్నాడు. ప్రతి రాతి హృదయాన్ని మాంసపు ముద్దగా దేవుడు మార్చబోతున్నాడు. కుటుంబాలు కుటుంబాలుగా కూడి రండి. అలా మనం రూపాంతరం చెందితే నీ ద్వారా సాతాను రాజ్యాన్ని కూలుస్తున్నాడు దేవుడు, తన రాజ్యాన్ని నిలవబెట్టబోతున్నాడు. తర్వాత మాట ఏమంటాడు తెలుసా? ప్రవాహములు భూమి మీద ఉన్న ధూళి కొట్టుకొని పోయేటట్లుగా చేస్తూ ఉన్నాయి. ఏ ప్రవాహం? విశ్వసించు వాని కడుపులో నుండి జీవజలపు నదులు ప్రవహిస్తాయి. యేసు ప్రభు వారు సెలవిచ్చారు కదా. ఆ ప్రవహించబోయే జీవజల నదే పరిశుద్ధాత్మ జీవజల నది. నీలో చిన్న చిన్న ధూళి, చిన్న చిన్న దుమ్ము ఏదైతే ఉందో ఆ దుమ్ము ధూళి కొట్టుకొని పోయేటట్లుగా రాగల 3 రోజులు పరిశుద్ధాత్మ ప్రవాహాన్ని దేవుడు కుమ్మరించబోతున్నాడు. 9, 10, 11 తారీఖుల్లో పరిశుద్ధాత్ముడు మన మధ్యలో సమృద్ధిగా ఆయన ప్రవహించబోతున్నాడు. ఆయన ప్రవహిస్తూ ప్రవహిస్తూ ఒక్కొక్క బిడ్డలో ఉన్న ధూళి, చిన్న చిన్న నలుసు కణాలు కొట్టుకొని పోయేటట్లుగా దేవుడు చేయబోతున్నాడు. దైవజనమా, నేను ఎప్పుడు చెప్తా కదా, నేను ఎప్పుడు చెప్తా కదా, నేను ఎప్పుడు చెప్తా కదా, పరిశుద్ధాత్ముడు ఒక పెంతుకోస్తోల స్వాస్థ్యం కాదు. పరిశుద్ధాత్మ దేవుడు ఏదో కొన్ని సర్టెన్ చర్చెస్కి చెందినటువంటి దేవుడు కాదు. పరిశుద్ధాత్ముడు ప్రతి క్రైస్తవుని స్వాస్థ్యం. యోవేలు గ్రంథకర్త ద్వారా ప్రవచనమెత్తి మాట్లాడారు కదా, కడవరి దినాల్లో కడవరి వర్షాన్ని నేను కుమ్మరింప చేస్తాను. నమ్మండి, ఈ 3 దినాలు పరిశుద్ధాత్మ లేని బిడ్డలను పరిశుద్ధాత్మతో దేవుడు తాకబోతున్నాడు.
రక్షణ లేని బిడ్డలను రక్షణతో దేవుడు అలంకరించబోతున్నాడు. కర్కోటపు హృదయాలు మాంసపు హృదయాలుగా మార్చబడబోతున్నాయి. ఆరిపోయిన దివిటీలు దేవుడు వెలిగించబోతున్నాడు. పడిపోయిన బలిపీఠాలు తిరిగి కట్టబోతున్నాడు. విడిపోయిన కుటుంబాలు వాక్యం ద్వారా కలపబోతున్నాడు. యేసు నామం పేరిట అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు 9, 10, 11 తారీఖులో ఈ స్థలాల్లో ప్రభు చేయబోతున్నాడు. ప్రతిష్ఠించి తన కార్యాలు దేవుడు జరిగించబోతున్నాడు. వేగిరపడి రండి, గొప్ప ఉద్యమాన్ని స్థలంలో చూద్దాం. పాపులు పశ్చాత్తాపడినట్లుగా నినివే పట్టణంలో జరిగిన కార్యం యేసు నామం పేరిట ఈ గ్రౌండ్లో కృప కలిగిన దేవుడు జరిగించునుగాక. జలములు రాళ్లను అరగదీయబోతున్నాయి. పరిశుద్ధాత్మ ప్రవాహం దుమ్ము ధూళి కొట్టుకొని పోయేటట్లుగా ఆత్మదేవుడు కార్యం చేయబోతున్నాడు. ప్రార్థించండి, పాలు పంపులు పొందండి. చిన్న ప్రార్థన చేస్తాను, ప్రార్థనలో ఏకీభవించండి. సర్వశక్తి గల తండ్రి, ఈ ఉదయం ఈ దివ్యమైన వాక్కు ద్వారా మాతో మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు. 9, 10, 11 తారీఖుల్లో మీరు జరిగించబోతున్న కార్యక్రమాలు ప్రవచనాత్మకంగా మీరు సెలవిచ్చినందుకు స్తోత్రాలయ్యా. జలములు రాళ్లను అరగదీయునుగాక, ప్రవాహములు ధూళి దుమ్ము కొట్టుకొని పోయేటట్లుగా పరిశుద్ధపరచునుగాక. దేవా, ఈ వాక్యం వింటున్న నీ ప్రజల జీవితాల్లో ఎవరి హృదయాలు రాతి హృదయాలుగా మారిపోయాయో ఆ హృదయాలు మాంసపు ముద్దలుగా మార్చబడునుగాక. పరిశుద్ధాత్మ కుమ్మరింపు ప్రతి హృదయములో జరుగునుగాక. సమస్త ఘనతలు మీకే ఆరోపిస్తూ 9, 10, 11 తారీఖులు జరగబోతున్న మీటింగ్స్ని మరొకసారి మీ పాద సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని యేసు నామం పేరిట ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని